గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సదాశివసమారంభాం వ్యాసశంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీహయగ్రీవం ఉపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగదపితరం వందే పార్వతీ పరమేశ్వరం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలాం ధుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే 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 జగదేకమాతః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శారదా శారదాంభోజవదనా వదనాంభుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. న గాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదేవత న హరే పరతస్మృతాత్ నానృతాం పాతకం పరం. యస్మాత్ పార్థివదేహ ప్రాతరబుద్ధేన గురుణ సంతు నామాంసిం సహస్రం సర్వజ్ఞమూర్తయే పిత్రే. సభాదేవతాభ్యో నమః. పెన్ ఇవ్వండి. నాదొకటి చూడండి నాన్న, ఒక పెన్ను కూడా ఇవ్వండి నాకు రోజు, అక్కడి నుంచే తీసుకోండి. నిన్నటి రోజున ఏం శ్లోకం చెప్పుకున్నాం? గాయత్రి. ఒకసారి పెన్ని నాన్న, పెన్ని
సంపృక్తో
పాప పెన్ని ఉన్నాను.
శాస్త్రాయ గురువాక్యస్య
సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధ కథిత సద్భిర్ యయా వస్తు లభ్యతే. సరే, శాస్త్రస్య గురువాక్యస్య అందరు కలిసి చెప్పండి, ఒకసారి చూసి చెప్పండి.
శాస్త్రస్య గురువాక్యస్య
సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధ కథితా సిద్ధిర్ యయా వస్తు లభ్యతే. మళ్ళీ
శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యవధారణం
సా శ్రద్ధ కథితా సద్భిర్ యయా వస్తు ఫలభ్యతే. శాస్త్రం మీద గురువాక్యం మీద నమ్మకం పెట్టుకోవాలని చెప్పుకున్నాం కదా, అదే సత్యం, అదే సత్యం, గురువాక్యం సత్యం. గురువాక్యం ఎక్కడి నుంచి వచ్చింది? శాస్త్రం నుండే వచ్చింది. అందుకనే ఆ శ్లోకం చెప్పారు, శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ తా శ్రద్ధ కథితా సద్భిర్ యయా వస్తు ఉపలభ్యతే. అర్థమైంది? ఇది గుర్తుపెట్టుకుని ఇది బైహార్ట్ చేయండి శ్లోకం. అలానే ఇంకేం శ్లోకం చెప్పుకున్నాను నిన్న? వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఇంకా యో దేవా, ఇది అందరు చెప్పండి. యో దేవా, చెప్పండి. మళ్ళీ యో దేవా సవితాస్మాకం మళ్ళీ
యో దేవా సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరయేత్తస్య యద్భర్గస్తద్వరేణ్యం ఉపాస్మహే.
మళ్ళీ
యో దేవా సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరయేత్తస్య యద్భర్గస్తద్వరేణ్యం ఉపాస్మహే. యో దేవా సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరయేత్తస్య యద్భర్గస్తద్వరేణ్యం ఉపాస్మహే.
మళ్ళీ
యో దేవా సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరయేత్తస్య యద్భర్గస్తద్వరేణ్యం
మీరు గాయత్రి శ్లోకం ఇది. అర్ఘ్యం ఇవాళ ఎవరైనా ఇచ్చారా? ట్రై చేశారా? వెరీ గుడ్, ఇవ్వండి అమ్మా. ఎందుకంటే ఇక్కడ నేర్చుకునేవన్నీ విని బుక్స్లో రాసి మర్చిపోవడానికి కాదు, ఇది ఫాలో అవుతే డెవలప్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. అందరికంటే మనం స్పెషల్గా VIP లాగా ఉంటాం. దేవుడు మనల్ని ట్రీట్ చేసే విధానం కూడా VIP treatment లానే ఉంటుంది. చేయని వాళ్ళని చేసిన వాళ్ళని ఖచ్చితంగా డిఫరెన్స్ కనబడాలి, ఉండాలి కదా. సాధన దాన్నే అంటారు. అంటే మరి మిగతా వాళ్ళ సంగతి అంటే మిగతా వాళ్ళ దగ్గరికి సాధన చేసే వాళ్ళకి చేయని వాళ్ళకి తేడా ఏంటంటే, సాధన చేసే వాళ్ళ దగ్గరికి దేవుడు పరిగెత్తి వస్తాడు, చేయని వాళ్ళు వాళ్ళ దేవుడి దగ్గర పరిగెత్తాలి. అంత తేడా ఉంది. ఏది ప్రయారిటీ మీరే చూసుకోవాలి. మీరు దేవుడికి వెళ్ళడం ముఖ్యమా, దేవుడే మన కోసం దిగి రావడం ముఖ్యమా అనేది చూసుకోండి. పరిగెట్టుకుంటూ వస్తాడు ఆయన. సరే, వాళ్ళ అమ్మ గురించి కూడా ఒక శ్లోకం ఉంది, అమ్మ కోసం. ఇది బయాట్ చేయండి. న గాయత్ర్యా పరం మంత్రం, నోట్ చేసుకోండి. న గాయత్ర్యా పరం మంత్రం త్ర్య గాయత్ర్య. సరే, నాతో పాటు చెప్పండి, తర్వాత నోట్స్ చేసుకోండి. న గాయత్ర్యా పరం మంత్రం పరం మంత్రం నమాతు పరదేవత న హరే పరతస్మృతాన్ నానృతాం పాతకం పరం. న గాయత్ర్యా పరం మంత్రం న గాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదేవత న హరే పరతస్మృతాన్ నానృతాన్ పాతకం పరం. న గాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదేవత న హరే పరతస్మృతాన్ నానృతాన్ పాతకం పరం. పాతకం పరం. అమ్మకి బర్త్డే రోజు దండం పెట్టేటప్పుడు ఈ శ్లోకం చెప్పుకుంటూ పెట్టాలి. న గాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదేవత న హరే పరతస్మృత నానృతాం పాతకం పరం. ఓకేనా? నాన్నగారికి దండం పెట్టేటప్పుడు యస్మాత్ పార్థివ దేహ
యస్మాత్ పార్థివ దేవ
యస్మాత్ పార్థివ దేహ
యస్మాత్ పార్థివ దేహ
ప్రాదుర్బుద్ధేన
ప్రాదరబుద్ధేన
గురుణ సంతునాం
గురుణ
గురుణ సంతునాం మాంసీం
సంతునాం మాంసీం సహస్రం
సహస్రం సర్వజ్ఞమూర్తయే పిత్రే.
సర్వజ్ఞమూర్తయే పిత్రే.
నాన్నగారికి ఇది దండం పెట్టేటప్పుడు ఇది యస్మాత్ పార్థివ దేహ
పార్థివ దేహ
ప్రాదుర్బుద్ధ్యేన
ప్రాదుర్బుద్ధ్యేన
గురుణ సంతునా మాంసిం
గురుణ
సహస్రం సర్వజ్ఞమూర్తయే పిత్రే.
సహస్రం సర్వజ్ఞమూర్తయే పిత్రే.
గురువు గారిది మీకు ఎటు వచ్చు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురు. క్లాస్ అయ్యాక మీరు ఈ రెండు శ్లోకాలు నోట్ చేసుకోండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.